హాయ్ అండి. ప్రతి స్త్రీకి ఉదయం లేస్తే సాయంత్రం దాకా కొన్ని వంటింటి చిట్కాలు, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలని, అలాంటి చిట్కాలు అయితే కొన్ని వీడియోలో చూస్తామా. ప్రతి స్త్రీ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి. రాండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. రాండి ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. టిప్ 1, ఉల్లిపాయలు అయితే కట్ చేయడానికి చాలా కష్టపడతాం. దాన్ని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక బౌల్ అయితే వాటర్ తీసుకొని ఉల్లిపాయలు నానబెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అయితే నానాలి. ఇప్పుడైతే 5 నిమిషాలు అయిన తర్వాత ఒక చాక తీసుకొని పైన పొట్టు ఉంటుందని అది కూడా సులువుగా అయితే వస్తుంది. కళ్ళు మంట లేకుండా ఉంటుంది చూడండి. పైన పొట్టు అయితే తీసుకున్నాము. తర్వాత అయితే క్యారెట్ తురుముకుంటాం దాన్ని, అది అందరి ఇంట్లోనూ ఉంటుందని అదైతే తీసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మనకి పని కూడా తొందరగా అవుతుంది. ఉదయం లేస్తే ఏ అడవడి లేకుండా ఉంటుంది చూడండి. ఇప్పుడు అయితే ఉల్లిపాయలు తీసుకొని ఇలా అయితే తురుముకోండి. ఎన్ని కేజీలు ఉల్లిపాయలు కూడా తురుముకోవచ్చు. తాలింపుకు, బోండాకు, వాటికి ఇలా సన్నగా బాగా వస్తుంది చూడండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకే ఒక నిమిషంలో మనకి పని తొందరగా అయిపోతుంది. ఉదయం ఏ అడవడి లేకుండా తొందరగా పని చేసుకోవచ్చు చూడండి. కళ్ళు మంట లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే తురుముకున్నాను చూడండి. ఒక ఇంత కూడా కళ్ళు మంట లేకుండా ఉంటుంది చూడండి. ఒకే ఒక నిమిషంలో తురుముకున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 2, మనము స్వీట్ చేయడానికైతే బెల్లం అయితే ఉపయోగిస్తాం. అన్ని దానికైతే పిల్లల పాలలో కూడా ఇలా బెల్లం ఉపయోగిస్తాం. దాన్ని ఇదైతే కట్ చేయడానికైతే చాలా కష్టపడతాం. దాన్ని ఇలాంటి క్యారెట్ తురుము ఉంటుందని అదైతే తీసుకొని అయితే ఇలా తురుముకోండి చూడండి. సులువుగా అవుతుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. పిల్లలకైతే పాల డైలీ ఇస్తాం. దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ స్వీట్ కూడా ఇలా తొందరగా పని అయిపోతుంది చూడండి. ఇలా అయితే తురుముకున్నాను. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ 3, ఇలాంటి జ్యూస్ బాటిల్ ఉంటే తీసుకోండి. జ్యూస్ బాటిల్ తీసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని వేడి చేసుకోండి. స్టవ్ అంటించుకొని చాక వేడి చేసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదైతే సమానంగా చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే సమానంగా అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఇలా సమానంగా చేసుకున్న తర్వాత ఈ బాటల్ మూత ఉంటుందని దీనికైతే రంధ్రాలు అయితే పెట్టుకోండి. చాకు అయితే వేడి చేసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి చూడండి. ఇప్పుడు ఈ రంధ్రాలు పెట్టుకోండి. తర్వాత పాత్రలు కడుగుతాం దాన్ని ఆ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా ఇలా పెట్టుకోండి చూడండి. ఇప్పుడైతే ఇలా పెట్టుకోండి.
తర్వాత సూది దారం అయితే తీసుకొని చూడండి. సూది దారం తీసుకున్న తర్వాత ఇలా ఎలా చూపిస్తున్నానో అలా అయితే వేసుకొని చూడండి. సూది అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసి పైన పక్క అయితే ఈడ్చుకోండి చూడండి. ఇప్పుడైతే పైన పక్క అయితే ఈడ్చుకోండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. చూడండి, ఇలా ఈడ్చుకున్న తర్వాత బాటల్ మూతకి ఇలా అయితే వేసుకొని ఇలా చూపిస్తున్నానో ఇలా అయితే వేసుకొని చూడండి. ఇప్పుడు కింద భాగం కూడా ఇలా వేసుకోండి చూడండి. కింద భాగం దారం ఇలా ఈడ్చుకోండి చూడండి. ఇప్పుడైతే దారం అయితే ఇలా ఈడ్చుకోండి. ఇలా అయితే ఈడ్చుకున్న తర్వాత ముడి వేసుకోండి. ముడి వేసుకున్న తర్వాత అయితే ఒక సిజర్ తీసుకొని అయితే కట్ చేసుకోండి చూడండి. ఇప్పుడు బాటల్ మూత అయితే క్లోజ్ చేసుకొని ఇలా అయితే ఈడ్చుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అయితే ఈడ్చుకోండి, టైట్గా అయితే ఇలా ఈడ్చుకోండి. మీరైతే వీడైతే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. చూడండి, ఇప్పుడైతే ఇలా ఈడ్చుకున్న తర్వాత ఒక సిజర్ అయితే తీసుకోండి. సిజర్ తీసుకున్న తర్వాత కింద పక్కం కొంచెంగా కట్ చేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసుకున్న తర్వాత అయితే మనము డైలీ పాత్రలు కడుగుతాం, దాన్ని స్క్రబ్బర్ లాగా ఎంత బాగా అయితే ఎన్ని పాత్రలు ఉన్నా కూడా కడుక్కోవచ్చు చూడండి. ఒక నిమిషంలో అయిపోతుంది, పని కూడా తొందరగా చేసుకోవచ్చు చూడండి. పాత్రలు ఉంటుందని కొంచెం సోప్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకొని చూడండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మన చేతికి ఏ మంట లేకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే చేతులు మంట అయిపోతుందని స్క్రబ్బర్ తీసుకున్నప్పుడు ఇలా అయితే రుద్దుకోండి. ఒకే ఒక నిమిషంలో ఎన్ని పాత్రలైనా కూడా కడుక్కోవచ్చు. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని అయితే ఒక కడాయి పెట్టుకోండి. కడాయి అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఒక 3-4 అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి రప్పాలు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే పుట్నాల పప్పు అయితే ఒక కప్పు తీసుకున్నాను, అదే వేసుకొని అయితే ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, పుట్నాల పప్పు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇదైతే ఆరాలి. ఇది ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అయితే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఆరిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి అయితే ఒక చిన్న చిన్న పీసుల్లాగా కొంచెంగా తీసుకున్నాను. తర్వాత కొత్తిమీర కొంచెంగా తీసుకున్నాను. తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకుని నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా మిక్సీకి వేసుకోండి. కొబ్బరి చట్నీ అయితే వేడి వేడి ఇడ్లీలో వేడి వేడి దోశలు తింటే ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే తీసుకోండి. ఇప్పుడైతే దీనికి తాలింపు అయితే తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు కొంచెంగా మీకు కావాలంటే వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని అయితే ఒక కడాయి పెట్టుకోండి. ఇప్పుడైతే బాగా కలపండి. కడాయి అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకోండి.
తర్వాత ఇది చిటపట, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకున్నాను. ఇది చిటపటైన తర్వాత కరివేపాకు అయితే వేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియో అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడు తాలింపు చట్నీలో వేసి కలుపుకోండి. రుచికరమైన కొబ్బరి చట్నీ అయితే తయారైపోయింది. వేడి వేడి ఇడ్లీలో, వేడి వేడి దోశలో, చపాతీలో తింటే ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and friends. Bye friends, మరో వీడియోలో కలుస్తామా? లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you.